పెద్దపల్లి మండలంలోని రైతు వేదికలో రైతు నేస్తం కార్యక్రమం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో మాట్లాడిన రాష్ట్ర ముఖ్యమంత్రి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వ్యవసాయ శాఖ మంత్రి రాష్ట్రంలోని వెయ్యి ముప్పై ఒక్క రైతు వేదికలను వీడియో కాన్ఫరెన్స్ అనుసంధాన ప్రారంభోత్సవం కార్యక్రమం నిర్వహించారు. రైతు భరోసా పథకం, వివిధ పథకాల గురించి రైతులను ఉద్దేశించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తమ సందేశాన్ని మాట్లాడారు. పెద్దపల్లి మండలంలోని రాఘవపూర్, కొత్తపల్లి, బ్రాహ్మణపల్లి రైతు వేదికలకు రైతులు అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి అలివేని, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఈర్ల స్వరూప, వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం పెద్దపల్లి chairman Madireddy sun Narasimha Reddy, Congress party Kisan cell అధ్యక్షులు గన్నమనేని తిరుపతిరావు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల వ్యవసాయ అధికారి అలివేని, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ స్వరూప మాట్లాడారు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మన అందరి ప్రియతమ నాయకులు నాయకులు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే రైతుల పట్ల శ్రద్ధతో ఈరోజు కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. అదే మన ఇక్కడ రాఘవపూర్ రైతు వేదికలో పాల్గొనడం జరిగింది. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అదే కాన్ఫరెన్స్ మీటింగ్లో వెయ్యి ముప్పై ఒక్క రైతు వేదికల ద్వారా వీడియో కాన్ఫరెన్స్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈ రైతుల పట్ల ఎంత శ్రద్ధ వహిస్తున్న మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం రైతుల పట్ల ఆసక్తితో వెయ్యి ముప్పై ఒక వీడియో కాన్ఫరెన్స్ సెట్ల ద్వారా, రైతు వేదికల ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు అనుసంధాన కార్యక్రమం ప్రారంభించబడుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ వారికి సంబంధించినటువంటి అనేక మంది శాస్త్రవేత్తల ద్వారా ఏదైతే సాంకేతికత అవసరమో ఆ సాంకేతికను అంది అందించేటందుకు ఎంత కృషి చేస్తున్నారు, ఆ రైతు సోదరులందరూ ఆ వారి యొక్క సాంకేతికతను, పరిజ్ఞానాన్ని అందుకోవడానికి రెడీగుండి, సాగులో ముఖ్య సలహాలు సూచనలు పొందడానికి రెడీగుండి ఈ రైతు వేదికల ద్వారా అనుసంధాన కార్యక్రమం చేయడం ద్వారా వారు ఇంకా తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభాలు, ఎక్కువ పర్యావరణ సమతుల్యము, ముఖ్యంగా మనకు న్యాచురల్ ఫార్మింగ్ మరియు ఇలాంటివి అంటే సమతుల ఎరువుల వాడకము, ఇటువంటి అన్ని వాడకాల మీద విత్తనాలు వాటి వాటి కొత్త వంగడాలు, వాటన్నిటి మీద శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు మనకు సలహాలు సూచనలు అందజేయడానికి ఈ వీడియో కాన్ఫరెన్స్ సెట్లు అనేవి ఉపయోగపడతాయి. వారి వారికి ఎన్ని అంటే మనకి ఇప్పుడు పెద్దపల్లి మండలం రాఘవపూర్ రైతు వేదిక, బ్రాహ్మణపల్లి మరియు కొత్తపల్లి రైతు వేదికలకు మనకు వీడియో కాన్ఫరెన్స్ సెట్లు అందజేయడం జరిగింది. ఈ మూడు రైతు వేదికల ద్వారా దాదాపు మన ముప్పై గ్రామాల రైతులు వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రైతు సోదరులందరి తరఫున మరియు తెలంగాణ ప్రభుత్వానికి మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు మరియు ప్యాక్స్ చైర్మన్ గారు పెద్దపల్లి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.